అందరికీ జై శ్రీరామ్. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో కర్కాటక రాశి యొక్క ఫలితములను తెలుసుకుందాము. కర్కాటక రాశి వారికి ఆదాయం 8, వ్యయము 2, రాజ్యపూజ్యము 7, అవమానము 3. కర్కాటక రాశి వారికి గురువు 14/5/2025 వరకు 11వ స్థానంలోను, తర్వాత 18/10/2025 వరకు 12వ స్థానంలోను, తర్వాత 5/12/2025 వరకు 1వ స్థానంలోను, తర్వాత వత్సరాంతము 12వ స్థానంలో సంచారం వలన గౌరవాభివృద్ధి, తేజము, సర్వకార్యముల యందు జయము, సౌఖ్యవంతమైన జీవితము, శత్రునాశనము, మంత్రసిద్ధి, అన్నింటా లాభములు, విజయప్రాప్తి మొదలైన శుభ ఫలితములు ఉండును. 14/5/2025 నుండి 18/10/2025 వరకు 12వ స్థాన సంచారం వలన స్థానచలనములు, ధనవ్యయము, స్థానచలనములు లేక తరచు ప్రయాణములు, దారిద్ర్యము, పదవిహీనత మొదలైన అశుభ ఫలితములు ఉండును. 18/10/2025 నుండి 5/12/2025 వరకు 1వ స్థానంలో సంచారం వలన భయము, గౌరవహాని, చేయు వృత్తియందు చిక్కులు, బుద్ధి చాంచల్యము, ధన నష్టము, ఆపదలు, మనశ్చింత, వస్తునాశనము మొదలైన అశుభ ఫలితములు ఉండును. 5/12/2025 నుండి వత్సరాంతము 12వ స్థానములో సంచారం వలన అశుభ ఫలితములు ఉండును. గురువు వ్యయస్థానములో ఎక్కువ సంచరించడం వలన శుభ ఫలితాల కంటే అశుభ ఫలితములే ఎక్కువగా ఉండును. శని వత్సరాంతము 9వ స్థానంలో సంచరించడం వలన విచారము, రోగము, వివిధ రూపముల కష్టములు కలుగుట, పాపకార్యములు చేయుట, ప్రయత్న కార్యములు చెడిపోవుట, చేయి వృత్తికి భంగము కలుగుట, దుఃఖము, నష్టము మొదలైన అశుభ ఫలితములు ఉండును. రాహువు 18/5/2025 వరకు 9వ స్థానంలో సంచారం వలన ధనధాన్య నష్టములు, త్రిప్పుట, కార్యవిఘ్నములు, ఆరోగ్య క్షీణత, అధికారుల నుండి సమస్యలు, స్థానచలనములు మొదలైన అశుభ ఫలితములు ఉండును. 18/5/2025 నుండి వత్సరాంతము 8వ స్థానంలో సంచారం వలన శరీరపీడ, మనోవిచారము, క్రూర జంతువుల వలన భయము, తరచు ప్రయాణములు, ప్రయత్న కార్యములు చెడిపోవుట, శ్వాసకోశ సమస్యలు, రుణబాధలు మొదలైన అశుభ ఫలితములు ఉండును. కేతువు 18/5/2025 వరకు 3వ స్థానంలో సంచారం వలన అపకీర్తి, మనస్తాపము, సహోదరులతో కలహములు, వివిధ రూపముల కష్టములు మొదలైన అశుభ ఫలితములు ఉండును. 18/5/2025 నుండి వత్సరాంతము 2వ స్థానంలో సంచారం వలన సౌభాగ్యము, వివిధ రూపముల ధనలాభములు, కీర్తి, మాట పలుకుబడితనము, సర్వత్రా అనుకూలముగా ఉండుట మొదలైన శుభ ఫలితములు ఉండును. కర్కాటక రాశి వారు గురువు, శని, రాహు గ్రహములకు పరిహారం చేయించుకోవడం వలన కొంతవరకు శుభ ఫలితములు కలుగును. సింహరాశి యొక్క ఫలితములను మరి ఒక వీడియోలో తెలుసుకుందాము. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. శ్రీ ఆంజనేయం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రోత్సహించడం వలన మీకు మరింత విలువైన సమాచారమును అందించగలము. అందరికీ జై శ్రీరామ్. మరి ఒక వీడియోలో మళ్ళీ కలుద్దాము.